యాడికి పోతావే సోనాలి? సరే దా, కష్టపడి దిగుతాను. ఏడికి పోతావు, ఏడికి పోతావు? టక్క టక్కు ఉరుకుతుంది చూడండి ఫుడ్ దగ్గరికి. హైపత్ హైపత్ అవుతాను చూడండి. ఫుడ్ ఎక్కడుంది, ఎక్కడుంది, ఎక్కడుంది? నా ఫుడ్ ఎక్కడ డాడీ? అవి చూడండి, ఇల్లంతా దొలాడుతుంది. ఫుడ్ అక్కడ తింటాను. ఇంతసేపు అందులోకి జొర్రింది మొత్తానికే. ఉరుకుతాను చూడండి ఫుడ్ కోసం. ఆ? దా దా, ఈడుంది దా ఫుడ్, దా దా, ఈడురా దా సోనాలి, దా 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 దా. అగోండి అగోండి, కాళ్ళు ఇట్లా లేపుతాను చూడండి. అది ఎక్సర్సైజ్ చేస్తాను కాళ్ళు లేపుకుంటా. దా ఇక దా, ఇట్రా. అమ్మా నా ఫుడ్ ఏది, నా ఫుడ్ ఏది? దొరుకుతాను చూడండి, చూడండి ఇక. అది దొరకబట్టింది కథం. ఇక చూడండి, ఇక చూడండి. ఓ ఓ ఓ ఓ ఓ అమ్మ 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 అమ్మ, ఎట్లా ట్రై చేస్తాను చూడండి. జే సోనాలి, నువ్వు తినే ఫుడ్ కాదే అది. ఇక నువ్వు తింటా అంటే నేను అగ చూడండి ఎట్లా దొరుకుతాను చూడండి. ఒరే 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 సోనాలి, అట్లా పెట్టరాదురా సోనాలి. ఇక నా వల్ల కాదు ఫ్రెండ్స్ దీన్ని ఆపడం. ఇలా మామూలుగా అయితే ఆపొచ్చు కానీ ఏంది రచ్చ? ఆ? తోక ఇటు పెట్టింది, ఆ? అటు పెట్టింది తోక, సగం సగం ఇటు అటు పెట్టుకొని మరి ఆగం చేస్తాను.